గతంలో కూడా పద్నాలుగు సంవత్సరాలు చేశారు కదా, మరి ఇప్పుడు అన్ని ఇప్పుడు ఈ జగన్ ఇచ్చినప్పుడే ఇస్తానని కాకుండా ముందు ఎందుకు చేయలేదు?
ఉమ్. పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఆ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వంగ గీత గారు పోటీ చేస్తున్నారు, జనసేన నుంచి pawan kalyan పోటీ చేస్తున్నారు. ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు?
గీత గారు ఎమ్మెల్యే అవుతారు.
ఎందుకు అవుతారు అనుకుంటున్నారు?
ఎందుకు అవుతారంటే వాళ్ళు ఈ గతంలో కూడా ఎమ్మెల్యేగా చేసినప్పుడు కానీ ఆ ప్రజల్లోకి ఏమన్నా ఆపద సాపదలు వచ్చినప్పుడు కానీ ఆవిడ వెంటనే చెప్పగానే స్పందించే మనిషి. పైగా ఏమైనా ఎవరికైనా బాగోలేదనుకో ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళి కానీ వెంటనే ఫోన్ చేయని మేడం గారు ఇలాగ మా ఇలాగ హాస్పిటల్లో ఉండండి, ఇలా ప్రమాదం అంటే వెంటనే స్పందించి ఆ డాక్టర్ గారు ఫోన్ చేసి ఆ పేషెంట్ బాగా చూసుకోమని చెప్పేయడం వల్ల
కళ్యాణ్ కూడా ఇక్కడ ఇల్లు కొను నేను తీసుకుంటున్నాను, ఇక్కడే ఉంటానని చెప్తున్నారు కదా.
pawan kalyan ఇక్కడ ఉంటున్నాడంటే ఇప్పుడు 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 ప్రశాంత్ టైమే కదా ఇది, ఇక్కడ పోటీ చేస్తున్నాడు, ఇక్కడ ప్రశాంత్ టైమే. ఇప్పుడు వచ్చి అసలు కనిపించాడా? మరి ఈ ప్రశాంత్ టైంలోనే ఇంతంత ముఖ్యమైన టైంలోనే కనిపించలేనప్పుడు మామూలు ఇప్పుడు ఎలా కనిపిస్తాడు? అదే ఇప్పుడు ఇప్పుడు సినిమాలు కూడా ఉంటాయి, ఆయన సినిమాలు తీస్తాడు. ప్రతిదానికి సినిమాల గురించి వెళ్తూ ఉంటే మరి ఇక్కడ మాకైనా సమస్యలు వచ్చాయనుకో ఎవరితో చెప్పుకోవాలి? చెప్ప మీరు చెప్పండి. జగన్ గారు కావాలని ఎందుకంటున్నామంటే జగన్ గారు హయాంలోని మా మత్స్యకారులకి మత్స్యకార భరోసా, రైతులకేమో రైతు భరోసా, చేనేత కార్మికులకేమో వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయలు వాళ్ళకి, నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఆడ మనిషికి ఏమో పద్దెనిమిది వేల ఎనిమిది రూపాయలు రూపాయలు వాలంటీర్ సిస్టమ్ పెట్టి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వచ్చి ఆ ముసలోళ్ళకి కాళ్ళు నడవని అందరికీ పెన్షన్ ఏమో ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు.
ఇచ్చిన దానికంటే ఎక్కువ పథకాలు ఇస్తారంటున్నారు కదా, మరి దాని గురించి చెప్తారు.
గతంలో కూడా పద్నాలుగు సంవత్సరాలు చేశారు కదా, మరి ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఈ జగన్ ఇచ్చినప్పుడే ఇస్తానని కాకుండా ముందు ఎందుకు చేయలేదు?
ఉమ్. ఉమ్.
అప్పుడు చేసుంటే ఈ ఇస్తాను అని నమ్ముతాం, మరి అప్పుడు చేయనప్పుడు ఎలా నమ్ముతాం చెప్పండి, మీరు చెప్పండి.
అయితే అయితే చంద్రబాబు నాయుడు మాట ఇస్తారు కానీ ఆ, నిలబెట్టుకోవడం నమ్మలేమంటారా?
నమ్మలేము.
ఆ.
ఎందుకంటే ఉదాహరణకి ఇంతకు ముందు చేసిన పరిపాలన ఇప్పుడు పరిపాలనకి మాకు చాలా ఇప్పుడు సుఖంగా ఉంది. ఇప్పుడు వచ్చి మా అసలు ఇది లేదు అది లేదని సమస్య మాకు లేదండి. ఎందుకంటే మాకు ఏదైనా కావాల్సి ఉంటే ఒక ఆధార్ కార్డు కావాలనుకోండి, ఏనేనో మీ సేవలు అవన్నీ తిరిగేవాళ్ళం. ఒక డెత్ సర్టిఫికేట్ కావాలనుకో ఆ విఆర్ఓని, ఆర్ఐ గారిని, ఎంఆర్ఓని అందరినీ పట్టుకోబడి కొన్ని టైం అయ్యింది. ఉప్పాడ మా ఉప్పాడకి నాలుగు వందల ఇరవై రెండు కోట్లు పెట్టి ఫిషింగ్ హార్బర్ తెచ్చారు. అలాగే నాలుగు సచివాలయాలు కట్టారు, ఆ రైతు భరోసా కేంద్రం ఇచ్చారు, రెండేమో ఆరోగ్య హాస్పిటల్ కట్టించారు. ఇంకేం కావాలి? అవి అభివృద్ధి పథకాలు అంటే ఇన్ని వేల కోట్లతో ఇన్ని పథకాలు పెట్టారు. ఇంకే ఒక ఊరికే ఇన్ని పెడితేనే.
అధ్యక్షుడు pawan kalyan పోటీ చేస్తున్నాడు, అలాగే వైఎస్ఆర్సీపీ నుండి వంగ గీత విశ్వనాథ్ గారు పోటీ చేస్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది?
వంగగీత విశ్వనాథ గారు ఇక్కడ మన పిఠాపురం నియోజకవర్గంతో పాటు చుట్టుప్రక్కల ఏ నియోజకవర్గాలు కూడా బాగా సుపరిచితురాలు. సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న ఆమె ఎడ్యుకేషన్గా కూడా ఆమె ఎంఏ పాలిటిక్స్ చేశారు, సోషియాలజీ చేశారు, లా కూడా చేశారు. లాలో మాస్టర్ ఆఫ్ లా కూడా నాగపూర్లో చేశారు.
అయితే పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఏ విధంగా ఉండబోతుంది? pawan kalyan నెగ్గుతాడా, గీత గారు నెగ్గుతాడా?
గీత గారు నెగ్గుతారండి. గీత గారు హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతారు.
గీత గారు నెగ్గుతారు అనుకుంటున్నారు?
ప్రతి మనిషికి కూడా ఫస్ట్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయండి. సెకండరీ విద్య. ఇక్కడ ఏదైనా లోకల్గా ఏదైనా జరిగిందనుకోండి, ఒక ఉద్యోగం ట్రాన్స్ఫర్ ఉంటుంది, లేకపోతే ఒక హెల్త్ ఇష్యూస్ వస్తాయి, లేకపోతే పక్కన సముద్రం ఉప్పాడు ఉంది, బోట్ ఎక్కడ నడు సముద్రం నడు సముద్రంలో బోటు ఆగిపోద్ది, తుఫాన్లు చేస్తాయి. ఆమె ఉంటే ఇక్కడ లోకల్గా ఉంటే ఇక్కడ ఆఫీసర్లతోటి ఎస్పీలతో మాట్లాడి కోస్ట్ గార్డ్ హెలికాప్టర్ని గట్రా అలర్ట్ చేయడం ఇవన్నీ జరుగుతాయి. మరి అలాగే కాకినాడలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఎనిమిది పదిహేను కోట్ల మధ్యలో ట్రామా కేర్ సెంటర్ పెద్ద సెంటర్ పెట్టారు. అంటే ప్రమాదాలు జరిగినప్పుడు బ్రెయిన్ గట్రా ఆపరేషన్ చేయడానికని ట్రామా కేర్ సెంటర్ పెట్టారు అక్కడ. తర్వాత తల్లి పిల్లల విభాగం అది దాదాపుగా ముప్పై ఐదు కోట్లతోటి కొంత సెంట్రల్ ఫండ్, తర్వాత అమెరికాలో ఎన్ఆర్ఐ ఉన్నారు వాళ్ళ ఫండ్ తోటి ముప్పై ఐదు కోట్లు కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నారు. దాని అది చూసి అది కాకుండా ఈఎస్ఐసి హాస్పిటల్ అని చెప్పి సాంగూర్తి నగర్లో కల్పనా సెంటర్లో ఫ్లేవర్ పక్కన దాదాపుగా నూట యాభై కోట్లతోటి పెద్ద హాస్పిటల్ కట్టారు. ఇండియాలోనే మూడోది, అంటే ఒకటి ఢిల్లీలో ఉంది, రెండోది కోల్కతాలో ఉంది, మూడోది మన కోనపాపేటలో మన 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 పిఠాపురం నియోజకవర్గంలో I I F T Indian Institute of Foreign Trade అనమాట, చాలా పెద్దది అది, అది కడుతున్నారు. అలాగే ఈ రోజు పిఠాపురం రైల్వే స్టేషన్ చూడండి, పిఠాపురం రైల్వే స్టేషన్ ఆధునీకరణ, ఆ ప్లాట్ఫామ్ గట్రా చూడండి, స్టేషన్ ఎంత బాగుంది. ఈ రోజు కోణార్క్ ఆగుతుంది, లోకమాన్య తిలక్ ఆగుతుంది, మరి ఆ గీత గారి వల్లే కదా మరి ఇక్కడ వంద వందే భారత్ ట్రైన్ ఆగుతుంది. పక్కన గొల్లపల్లి రైల్వే స్టేషన్ చూడండి, ఆ ఎదర సామర్లకోట రైల్వే స్టేషన్ చూడండి. ఆమె ప్రోద్బలంతో మనకి ఉప్పాడ పిఠాపురం పైన ట్రైన్ రైల్వే స్టేషన్ లోపల కూడా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మూడో నెంబర్ ప్లాట్ఫామ్ దాటేది బ్రిడ్జ్ కూడా నెంబర్ వన్ కట్టారు. అది కాకుండా అవుటర్ ఫ్లై ఫ్లైఓవర్ అంటే నలభై కోట్లతో గవర్నమెంట్ యాక్టివేషన్ సైల్ సైట్ యాక్టివేషన్ చేసింది. మళ్ళీ అరవై కోట్లు కూడా సీఎం గారు ఫండ్ రిలీజ్ చేశారు. మొత్తం వంద కోట్లతో ఫ్లైఓవర్ బ్రిడ్జి కాకపోతుంది. తర్వాత గోర్స్ రూట్లో ఒకటి అండర్ పాస్ చేశారు, మాధవపట్నం రూట్లో ఒక అండర్ పాస్ చేశారు, కేంద్రీయ విద్యాలయానికి పాస్ చేయించారు. మరి ఇన్ని పనులు చేసినప్పుడు ఒక ఎడ్యుకేటెడ్గా వంగగీతని ఎన్నుకుంటారు పిఠాపురం ప్రజలు. ఒక ఒక మంచి నమ్మకంతో ఒక ఎడ్యుకేటెడ్గా ప్రజలందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తిని ఎన్నుకోవడంలో పిఠాపురం ప్రజలు ముందుంటారని నా అభిప్రాయం.
ఇప్పుడు ఇక్కడ అభివృద్ధి లేదని చెప్పేసి చ- pawan kalyan ఆ, ఆరోపిస్తున్నారు. నేను వస్తేనే అభివృద్ధి చేస్తానని చెప్పేసి ఇక్కడ విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
గౌరవ pawan kalyan గారికి పిఠాపురం తరపు నుంచి ఒక సవాల్ ఓపెన్గా విసురుతున్నాను. అన్ని జిల్లాల్లో కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి. వారు వస్తే కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి తీసుకొని వెళ్ళి ఎక్కడెక్కడ డెవలప్మెంట్ అయింది అంత రికార్డెడ్గా ఉంది. మేము మాటలతో చెప్పడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు సంవత్సరాల్లో కోవిడ్ వచ్చినప్పుడు, రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చినప్పుడు ఆయన పక్కనే గాజువాకలో ఉన్నప్పుడు మరి ఎల్జీ పాలిమర్స్ రెండు వేల ఇరవై మే ఏడున ఎల్జీ పాలిమర్స్ ఘటన గ్యాస్ లీక్ అయ్యి ఘటనలో పదకొండు మందో దాదాపుగా ఎంతమందో చనిపోతే ఆయన కనీసం పరామర్శ కూడా వెళ్ళలేదు. గాజువాకలో పోటీ చేసిన ఆయన ఆరు ఈ రో ఈ రోజున మా గురించి డెవలప్మెంట్ కోసం ఆయన అడిగితే మేము చెప్తాం, వినండి. అయితే pawan kalyan గారు డైరెక్ట్గా వినండి. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని రన్నింగ్లు అయినాయి, కొన్ని ఓపెనింగ్ అయినాయి. నాలుగు పోర్ట్లు, ఆరు ఫిషింగ్ హార్బర్లు, పదిహేను వేల సచివాలయాల బిల్డింగులు, పదివేల పైచీలకు హెల్త్ సెంటర్లు, పదివేలు పైచీలకు రైతు భరోసాలు, ముప్పై లక్ష ఇంటి పట్టాలు, తర్వాత ఒక లక్ష ఇరవై ఆరు ఐదు వందల సచివాలయాల ఉద్యోగాలు, రెండు లక్షల ఇరవై ఆరు వేల వాలంటీర్లు. మరి అమ్మఒడి, నాడు నాడు నేడులో విద్య, ఇదే పిఠాపురంలో దాదాపుగా ముప్పై ఒక్క వార్డులు ముప్పై వార్డులు ఉంటే ఇదే పిఠాపురంలో పదిహేను నుంచి ఇరవై స్కూల్స్ నాడు నేడులో డెవలప్ అయ్యి అంటే ఇంకంతకన్నా డెవలప్ ఇంకేం చెప్పాలండి.
ఒక జూనియర్ గీత గారు రాజకీయాలు చేసినప్పుడు ఒక junior college, government junior college వచ్చింది, పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చింది, గవర్నమెంట్ ఐటీఐ వచ్చింది, కోర్టులు తెప్పించారు ఆవిడ, ఎంతో చేశారు ఇక్కడ. మరి అలాంటప్పుడు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన డెవలప్ అంతా కూడా ప్రజలు ఈరోజు చూస్తున్నారు. డెవలప్మెంట్ కాకుండా మరి ఉద్దానం ప్రాజెక్టు ఏడు వందల యాభై కోట్లతో మంచినీటి ప్రాజెక్టు అంటే రా ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఎక్కువ కిడ్నీ పేషెంట్లు ఉన్న ఉద్దాన ప్రాజెక్టుతో ఏడు వందల యాభై కోట్లు ఇటు ఉద్దాన ప్రాజెక్ట్ కట్టించారు. దాదాపు యాభై కోట్లు పెట్టి multi special kidney multi speciality hospital పెట్టించారు. అందులో ముప్పై కోట్లు ఎక్విప్మెంట్ పెట్టించారు. విశాఖపట్నం హార్బర్లో బోట్లు కాలిపోతే ఏడు కోట్ల పదకొండు లక్షలు పెట్టి మరి ఆయన తక్షణంగా నాలుగు రోజుల్లో తక్షణ సాయం అందించారు. అలా కాకుండా మళ్ళీ మచిలీపట్నంలో మన నరసాపురంలో పక్కన నరసాపురంలో మూడు వందల యాభై కోట్లతో ఫిషరీస్ యూనివర్సిటీ కట్టిస్తున్నారు. మరి ఇవన్నీ పోర్ట్లు, హాస్పిటల్ ఇవన్నీ డెవలప్మెంట్ కాదంటారు. ఇంకా కాకపోతే సంక్షేమ పథకాలు దాదాపుగా ఇరవై ఐదు పేర్లు సంక్షేమ పథకాలు ఉన్నాయి ఈ రోజున.
పోటీ చేసిన దగ్గర నుంచి కూడా ఒకసారే వచ్చారు, తర్వాత ఇంకా ఎవరికి కార్యకర్తలకు అందుబాటులో లేరు, ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేదని ఒక విమర్శ వస్తుంది. దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడుకి ఈ రెండు వారాల్లోని ప్రజల్లో అవేర్నెస్ వచ్చిందండి. ఆయన స్టార్టింగ్ ఇక్కడ నామినేషన్ వేసేటప్పుడు ఏవేవే ఛానల్స్ అందరినీ పిఠాపురం ప్రజలందరినీ ఉక్కిరి బిక్కిరి తబ్బిబ్బిరి చేసేసి pawan kalyan గెలిపించేసుకుంటున్నాం, ఆ మెజార్టీ ఈ మెజార్టీ అని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రజల్లో మంచి అవేర్నెస్ వచ్చింది ఈ పది రోజుల్లో. నిజంగా ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు స్థానికేతరంగా ఉంటారు, ఎవరు నాన్ లోకల్లో ఉంటారు. ఇప్పుడు అలాగనుకుంటే కనుక ఇక్కడ ఇల్లు తీసుకున్నారంటే కనుక మరి గాజువాకలో తీసుకున్న ఇంటికి, భీమవరంలో తీసుకున్న ఇంటికి ఎప్పటివరకు రెంట్లు కట్టారు pawan kalyan గారు? ఆ రెంట్లు కట్టిన డేటా, కరెంట్ బిల్ డేటా అంతా చూపించమానండి. అక్కడ ఎక్కడ ఇళ్ళల్లో లేరు ఆయన, పిఠాపురంలో కూడా ఉండరు. పిఠాపురంలో నిత్యం అందుబాటులో ఉన్న వ్యక్తి వంగ గీత గారు.
పార్టీ తరఫున pawan kalyan పోటీ చేస్తున్నాడు, వంగ గీతా విశ్వనాథ్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఎవరు విన్ అవుతారు, ఎవరైతే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
మేమైతే గీత గారు అయితే న్యాయం జరిగిద్ది అనుకుంటున్నామండి. ఎందుకంటే మాకు అందుబాటులో ఉంటుందండి.
pawan kalyan అందుబాటులో ఉంటాడా?
ఆయన ఎక్కడ చిన్న ఫీల్డ్లో ఉన్నవాడండి, ఎప్పుడో సినిమాలు తీయడానికి ఇది తీయడానికి వెళ్ళిపోతాడు. మాకు అందుబాటులో ఎక్కడి నుంచి వస్తాడండి?
మరి ఇక్కడ పిఠాపురం ఇల్లు కట్టుకుంటాను ఇక్కడ ఉంటా అంటున్నాడు కదా,
అవన్నీ ఉత్తుత్తి మాటలండి. ఒకళ్ళు కట్టుకునే అందుబాటులో ఉండడు కదండి.
నెగ్గుతానని చెప్పుకుంటున్నాడు కదా.
ఇవన్నీ ఉత్తుత్తి మాటలు బోలు చెప్పుకుంటామండి. ఆయన భీమవరాన్ని పోటీ చేసాడండి, ఓ అది ఇది అన్నారండి, ఆయన వాడిపోయి వచ్చాడండి. అదేవిధంగా గోకా అదే గాజువాకలో చేశాడండి. ఆ గాజువాకలో లక్షల మంది వచ్చారండి. ఓ ఇంకేమీ లేదు, రెండు లక్షల మెజారిటీతో వస్తాన్నాడండి. రెండు లక్షలు కాదు కదా, మొత్తం అక్కడ కూడా డిప్యూటీ సీట్లు కింద పోయాడండి. ఈవేళ మొత్తం అందరూ మేము ఉన్నాము మేము ఉన్నాము కాపులు ఉన్నారు కాపులు ఉన్నారు చెప్పి ఇక్కడికి వచ్చాడండి. పిఠాపురం నాదే అనుకుంటున్నాడండి. ఆయన ఆనందం, ఆయన తృప్తి పడుతున్నాడు అంతే.
మరి గతంలో ఇక్కడ గీత గారు ఎమ్మెల్యేగా చేశారు, ఎంపీగా చేశారు. ఏ విధమైన మీకు అందుబాటులో ఉన్నారు, ఏ విధమైన మేలు జరిగింది?
ఏమండి, ఎక్కడైనా సరే గీత గారు అనుకుంటే ఎమర్జెంటు హాస్పిటల్ ఎమర్జెంటు మన అందుబాటులో ఉంటుంది. గీత గారు ఫోన్ చేస్తే వెంటనే బాబు పలానా పని పలానా వెంటనే పలానా దగ్గరికి వెళ్ళి మీరు హాస్పిటల్లో జాయిన్ అయిపోయి నేను ఉన్నాను అనుకున్న ఒక హామీ ఇచ్చే మనిషి అండి. ఇంకెవరు అవుతారండి ఇన్ని పథకాలు ఎట్టేవాడు, ఇంత ఇచ్చేవాడు? సింహం ఉందండి, రాటో సింహం జగన్మోహన్ రెడ్డి అండి. అంతేగాని ఇంకెవరెవరు మనం కోరుకుంటే పని లేదండి. ఇంకా.
జగన్ గారు ఎందుకు అంత మీకు నమ్మకం?
ఏమంటే ఆయన ఇచ్చిన మాటకి మాట తప్పడు కాబట్టి ఖచ్చితంగా ఆయన మాట నమ్మి మనం ఆ ముందుకు వెళ్ళడానికి మనం సిద్ధమండి. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి ఉంటాడనేసి, మాట తప్పడు, ఏంటి ఇచ్చిన మాట కాదని వెనకలాక్కోడు, ఏది చెప్తే అది చేస్తాడు కాబట్టి అండి.
అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు పరిపాలించాడు. ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి మీకు ఏంటి వ్యత్యాసం ఏంటి?
వ్యత్యాసం ఏంటంటే ఆయన బోల్డు హామీలు ఇచ్చాడండి. ఇంటికి ఉద్యోగం అన్నాడు, కాకపోతే ఓ మనిషికి అంత ఇది అన్నాడు, ఇది అన్నాడు, ఇది అన్నాడు. ఆయన ఏం చేయలేకపోయాడండి. ఆయన సీఎం చేయని పద్నాలుగు సంవత్సరాల్లో కానీ లేకపోతే నలభై సంవత్సరాల అనుభవంలో కానీ పలాంది చేశానని చెప్పేసి ఈ ప్రజల్లో ఎక్కడ ఇది లేదండి.
ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇస్తానంటున్నారు కదా, మీరు నమ్ముతారా?
మరి అలా అనుకుంటే ఇప్పుడు జగన్ ఇచ్చే పథకాలకే ఆ ఏంటిది ఆ శ్రీలంకలాగా అయిపోయింది, పాకిస్తాన్ లాగా అయిపోయింది, ఇంకా ఇంకా మొత్తం అమ్మేతాడు అంటున్నాడు కదా. మరి ఈయనకి ఎక్కువ ఇస్తా అంటున్నాడు, మరి ఇంకేం అమ్మేతాడండి? మన రాష్ట్రాన్ని అమ్మతాడా, మొత్తం కాకపోతే ఎక్కడ దేశాన్ని కొనేసి మళ్ళీ అమ్మేతాడా? ఏమండి మనం కూడా కొంచెం ఆలోచించాలి కదండి. ఇప్పుడు ఆయన ఎక్కువ ఏదో పథకాలు ఇచ్చేస్తానంటాడు, దానికి ఎక్కువ ఏదో చేసేస్తానంటాడు, ఏం అమ్మేస్తాడు, ఏం అమ్మేసి మనకి ఇచ్చేస్తాడు? ఏమండి ఇప్పుడు ఈయనకి ఈయన సరిపోయినంత తాముతో ఇచ్చినప్పుడే ఖచ్చితంగా నిజాయితీగా పనిచేసిన వాడినే ఈయన బొక్కలేడు చెప్తున్నాడు. మరి ఆయనకి బాగా ఎక్కువ ఇచ్చేసి మరి ఏది దేన్ని అమ్మేస్తాడండి? ఆంధ్రప్రదేశ్ అమ్మేస్తాడా, మనం మన ఇండియాని అమ్మేస్తాడా, లేకపోతే ఇతర దేశం తెచ్చి అమ్మేస్తాడా?